ఫౌండేషన్కు సుమారుగా $46,000 నిధులు సమకూర్చిన నాయకుడు మన శ్రీరామ్ శ్రీనివాస్ గారు ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా, మరి సాధారణంగా మన పుట్టినరోజు నాడు మంచి వంటకాలు చేయించుకొని కొత్త బట్టలు తొడుక్కొని ఆనందపడతాం. కానీ మరి మన లయన్స్ అందుకు భిన్నంగా సమాజ సంక్షేమానికి సంబంధించిన కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయం. ఈరోజు శ్రీరామ్ శ్రీనివాస్ గారి బర్త్డే సందర్భంగా వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి దేవాలయం వద్ద 4 సిమెంట్ బెంచీలు వితరణ చేయడం జరిగింది. అలాగే ఒక చక్కని మధుమేహ పరీక్షా శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత మొక్కలు నాటే పర్యావరణ పరిరక్షణ కింద మరి మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రత్యేకించి మన శ్రీరామ్ శ్రీనివాస్ యొక్క దాన గుణ సంపన్నుని చెప్పడానికి ప్రత్యేకత ఏంటంటే, ఆయన ఇప్పటికీ ఈరోజు 37వసారి రక్తదానం చేయడం జరిగింది. ఒకసారి చప్పట్లు కొట్టండి. 37వసారి రక్తదానం చేయడం జరిగింది. మరి రక్తదానం అంటే అది త్యాగానికి ప్రతీక కాబట్టి ఈరోజు వారి బర్త్డే సందర్భంగా కూడా 37వసారి రక్తదానం చేయడం జరిగింది. మరి ఆ తర్వాత వారి కార్యాలయం పక్కన ఉన్నటువంటి పాఠశాలకు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించిన ఒక శ్రీరామ్ శ్రీనివాస్ గారు ఈరోజు తన బర్త్డే సందర్భంగా చిన్నారులకు ఎవరెవరికి బ్యాగులు స్కూల్ బ్యాగులు పొందడం జరిగింది. ఈ సందర్భంగా ఈ సేవా కార్యక్రమం నిర్వహించినందుకు గాను మరి మనందరం ఒకసారి మనం శ్రీనివాస్ గారు ఎక్కడ శ్రీనివాస్ గారికి ఒకసారి మనం చప్పట్లతోటి అభినందనలు తెలియజేద్దాం. అలాగే మిలీనియం లయన్స్ క్లబ్ అధ్యక్షుడు నరసింహ గారి నేతృత్వంలో మరి ఇలాంటి ఒక సేవా కార్యక్రమాలు ఎన్నో నిర్వహిస్తూ వారిని మరోసారి అభినందిస్తూ మరి జిల్లాలో ఒక మంచి ఉత్తమ క్లబ్గా జనగామ మిలీనియం రాణించాలని ఆశిస్తూ అభినందిస్తూ thank you very much. Long live Lion.
ఆయుష్మాన్ హాస్పిటల్ ప్రారంభోత్సవ ఆహ్వానం. జనగామ జిల్లా మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ శుభవార్త. మన జనగామ జిల్లా సూర్యాపేట రోడ్లో ఆయుష్మాన్ హాస్పిటల్ నవంబర్ 28 ఉదయం 9:26 ప్రారంభిస్తున్నామని తెలుపుటకు సంతోషిస్తున్నాం. కావున తాము పాల్గొని మమ్మల్ని ఆనందింపజేయగలరని ప్రార్థన. 26 సంవత్సరాలు మిలిటరీలో కెప్టెన్గా సేవలందించిన కల్నల్ డాక్టర్ మాచర్ల భిక్షపతి గారు ఇప్పుడు మన జనగాంలో సేవలందిస్తున్నారు. కావున ప్రజలందరూ వారి సేవలను కొనియాడాలని తెలియజేస్తున్నాం. నవంబర్ 28న గొప్ప ప్రారంభం. ఆయుష్మాన్ హాస్పిటల్, సూర్యాపేట రోడ్, జనగామ.